Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఈరోజు ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ ఏబి ప్రసాద్ అధ్యక్షతన రెవరెండ్ డాక్టర్ కె డానియల్ కుటుంబం తరపున రాక్ టౌన్ కాలనీలోని డాక్టర్ ఇస్సాక్ రాజు గారి షా లొన్లూతారన్ చర్చిలో ఘనంగా జరిగింది. ఫెలోషిప్లో ముఖ్య ప్రసంగికులుగా జనగామ ప్రాంతం నుండి రెవరెండ్ దానియల్ పాల్గొని చక్కని వర్తమానం అందజేశారు. క్రైస్తవులంతా ఐక్యతతో ఉండి క్రీస్తు రాజ్య విస్తరణ కోసం పనిచేయాలని ఆయన అన్నారు. అనంతరం fellowship founder chairman archbishop doctor M S Dayanand మాట్లాడుతూ ఫెలోషిప్ నిరంతరం క్రైస్తవ సంఘాల ఐక్యత కోసం కృషి చేస్తుందని అన్నారు. ప్రపంచ శాంతి, ప్రజా సంక్షేమం కోసం క్రైస్తవులు నిరంతరం ప్రార్థనలు చేస్తారని అన్నారు. ఫెలోషిప్ ఆధ్వర్యంలో డిసెంబర్ పదిన సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతాయని తెలిపారు. డిసెంబర్ పన్నెండవ తేదీన సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో పదివేల మందితో నిర్వహిస్తున్న గ్రాండ్ క్రిస్మస్ వేడుకల్లో పెద్ద ఎత్తున పాస్టర్లు, పాస్టరమ్మలు, ఇవాంజలిస్టులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ ప్రధాన కార్యదర్శి రెవరెండ్ సుదర్శన్, కోశాధికారి reverend D V Prabhudas, working president Damera Zakriya, vice president Eli Aizer Daniel Kumar, fellowship సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దైవ సేవకులు ఐజాక్ రాజు గారి యొక్క చర్చ్లో డానియల్ కుమార్ గారి తరపున ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఎంతో ఘనంగా జరిపించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మేము డిసెంబర్ మాసంలో పదవ తారీఖున ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున క్రిస్మస్ జరపాలని ఆలోచన కలిగి ఉన్నాం. కనుక ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరానికి, అనగా ఎక్కడైతే ఈ ఈ యొక్క ఫెలోషిప్ క్రిస్మస్ జరుగుతుందో అక్కడికి వచ్చి ప్రభువుని మహిమపరచాలని కోరుతూ ఉన్నాం. ఇంకా దేవుని కృప ద్వారా ఈ ఫెలోషిప్ అంచెలంచెలుగా అభివృద్ధి అవుతూ ఉంది. ఇంకా రానున్న రోజుల్లో అనేక విధాలుగా అభివృద్ధి పొందాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మేమందరం మీ యొక్క సంక్షేమం కొరకు, మీ మేలు కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, పాటుపడుతున్నాం, ఇంకా పాటుపడాలని ఆశిస్తున్నాం. ఈ యొక్క ఆశని దేవుడు నెరవేరుస్తారని కోరుకుంటూ ఈ ఫెలోషిప్కి అధ్యక్ష ప్రెసిడెంట్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరికి, కమిటీకి, ముఖ్యంగా ఈ యొక్క ఫెలోషిప్ చైర్ చైర్మన్ గారు ఆర్చ్ బిషప్ ఎంఎస్ దయానంద్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా.
ప్రభు అత్యున్నత నామమునకు మహిమ కలుగును గాక. ఎల్బీ నగర్ మరి పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్లో ఈ నవంబర్ మాసంలో ఇక పన్నెండవ తేదీన ఎంతో గణనీయంగా నాడు ఫెలోషిప్ మరి ఆర్చ్ బిషప్ ఎంఎస్ దయానంద్ గారి అధ్యక్షతలో మరి ప్రెసిడెంట్ మరి ప్రసాద్ గారు, అలాగే ట్రెజరర్ ప్రభుదాస్ గారు, అలాగే ఈ ఫెలోషిప్ కమిటీ సమ అందరి సమక్షంలో నేను చక్కగా జరగడానికి దేవుడు సహాయం చేశారు. వర్తమానం అందించిన దైవజనులు బట్టి, దీన్ని ఏర్పాటు చేసిన దైవజనులు బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం నుండి ముగింపు వరకు ఎంతో గణనీయంగా దేవుడు జరిగించుకునే విధానాన్ని బట్టి ఆయనకు నేను కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాము. అందుకొరకు ఎంఎస్ దయానంద్ గారు ఎంతగానో ప్రయాసపడుతున్నారు. కమిటీ నెంబర్ వారు ఎంతగానో వారు కృషి చేస్తున్నారు. రాబోతున్నంటే డిసెంబర్ మాసంలో మరి ఫెలోషిప్ క్రిస్మస్ గణనీయంగా జరిగించాలని ఒక ప్రణాళిక కలిగి ఉన్నాం. అది ఘనంగా జరుగులాగన మరి ఈ యొక్క ఫెలోషిప్లను ప్రతి ఒక్కరూ కూడా పాల్పంపులు పొందాలని నేను ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఇటు అవకాశం ఇచ్చిన మరి కమిటీ సభ్యులకు అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో జానా న్యూస్ ద్వారాగా అలాగే క్రిస్టియన్ రైజ్ ద్వారాగా మీ ముందుకు రావడానికి మాకందరికీ ఇలాంటి అవకాశం కలగజేసిన జానా న్యూస్ వారికి, క్రిస్టియన్ రైజ్ వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రారంభించి నేటి దినం వరకు నడిపించడానికి దేవుడు అనేక మంది సేవకులను ప్రోత్సహిస్తూ ముందుకు నడుపుతున్న ఈ ఫెలోషిప్ బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము హోస్ట్ చేసిన వారు బట్టి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న వారు బట్టి దేవునికి వందనాలు. రాబో దినాల్లో మరి ఫెలోషిప్ ఇంకా గొప్పగా ఘనంగా జరగాలని నేను ఆలోచన చేసింది. పాస్టర్ వల్ల ఫెలోషిప్ ప్రారంభించాము, పాస్టర్ ఫెలోషిప్ ప్రారంభించాము. వాటిని నడపడానికి దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు. కుటుంబాలు రెండు ఫెలోషిప్లు కలిసి మరి ఈ సంవత్సరం గ్రాండ్ క్రిస్మస్ చేయబోతున్నాము. పదవ తారీఖున, డిసెంబర్ పదవ తారీఖున మర్చిపోకుండా సంఘాలన్నీ కూడా ఆ రోజు ఏ డేట్ పెట్టుకోదు, ఏ పని పెట్టుకోవద్దు, క్రిస్మస్ వేడుకలు పెట్టుకోవద్దు అని తెలియజేస్తున్నాం. అలాగే పన్నెండవ తారీఖున మరి ఎల్బీ నగర్ స్టేడియంలో, ఎల్బీ నగర్ స్టేడియం అవుట్డోర్ స్టేడియంలో మరి ప్రత్యేకంగా మెగా క్రిస్మస్ ఫెస్టివల్ ఏర్పాటు చే మ్యూజిక్ ఫెస్టివల్ ఏర్పాటు చేస్తున్నాము. దాని గురించి కొన్ని అన్ని కూడా ఇప్పటి వరకు ఓకే అయింది. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులను కూడా పూర్తి చేయడానికి మీరు అందరూ ప్రార్థన చేయండి. కనీ విని ఎరగని రీతిగా ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో క్రిస్మస్ జరగాలని మన లోకల్ ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, అలాగే మైనార్టీ మినిస్టర్తో మాట్లాడడము, దేవుని చిత్తం మీద డిప్యూటీ సీఎం గారిని కూడా మేము మాట్లాడుతున్నాము. కాబట్టి ఇవన్నిటి కొరకు మీరు ప్రార్థన చేస్తే తప్పకుండా అవుతుందని తెలియజేస్తున్నాము. ఫెలోషిప్లో నూతన కార్యవర్గము ఎంతో సహకరిస్తున్నారు. ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ట్రెజరర్ కానీ, కమిటీ వారందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి వారందరికీ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. ఈ జానా న్యూస్ వారు ప్రతి నెల మాకు ఇలా ఆ న్యూస్ని అనేకులు తెలియపరుస్తున్నారు, అనేకులు ఈ ఫెలోషిప్లో ఆ మెంబర్ అవుతున్నారు. వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ నెల ముప్పై తారీఖు జరుగుతున్న యూత్ రిట్రీట్, యూత్ క్రిస్మస్ కొరకు ప్రార్థన చేయండి. పదో తారీఖు ఎల్బీ నగర్ పాస్టర్ క్రిస్మస్ కొరకు, పన్నెండవ తారీఖున దేవునికి మహిమ కలుగునుగా జరుగుతున్న మెగా క్రిస్మస్ కొరకు, అలాగే పంతొమ్మిదో తారీఖున మరి సెక్రటరీ గారు, మరి ప్రెసిడెంట్ గారు ఏర్పాటు చేస్తున్నారు. ఇరవై రెండో తారీఖున మా దగ్గర జీసస్ డే చర్చ్ ఉంది. అంతేకాకుండా మరి ఆర్టీసీ భవన్లో ఆరవ తారీఖు, డిసెంబర్ ఆరవ తారీఖు మెగా క్రిస్మస్ సెలబ్రేషన్ మూడు వేల మందితో చేస్తున్నాము. మూడు వేల మందిలో అనేక మంది పాస్టర్లకి బహుమతులు ఇవ్వడానికి, అలాగే పన్నెండో తారీఖు రెండు వందల మంది పాస్టర్లకి మంచి బహుమతులు ఇవ్వడానికి కూడా మేము సిద్ధపాటు చేస్తున్నాము. దేవుడు ఆ గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మకంతో మేము ముందు తీసుకొని వస్తున్నాం. అందరూ ప్రార్థన చేసి కా- సహకరించాలని. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములో దేవుడు అనేక కార్యాలు మనం చూసాం, కానీ దేవుడు ఏది మన మీద రానియకుండా కాపాడినాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆశీర్వాదకరంగా ప్రతి కుటుంబానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి దేవుని కృప ఉండాలని తెలియపరుస్తూ, రాబో దినాల్లో డిసెంబర్ ఒకటి నుంచి క్యారల్ సింగింగ్ జరుగుతుంది. కాబట్టి క్యారల్ సింగింగ్లో రాత్రిపూట తిరిగి క్రీస్తు జననం గురించి సువార్త ప్రకటిస్తుంటాం. కాబట్టి ఆ సమయంలో ఎలాంటి ఆటంకం లేకుండా గవర్నమెంట్ నుంచి మేము పర్మిషన్ తీసుకుంటున్నాం. క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు దీపక్ జాన్ గారితో కూడా మాట్లాడినాము. కాబట్టి ఒక లెటర్ వస్తుంది, ఆ లెటర్ అందరికీ ఫార్వర్డ్ చేస్తాం. ఎలాంటి సమస్య లేదు. ఏదైనా ఉంటే మాకు తెలియపరచండి. మేము ఆ రాత్రిపూట ఏ టా- ఏ టైం అయినా మీకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you, God bless you. దేవుడు ఈ ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ ద్వారాగా గొప్ప కార్యాలు చేయునుగాక. Thank you very much.